హాయ్ ఫ్రెండ్స్, కష్టపడి ట్రెక్కింగ్ చేసుకున్నాం కదా. సో ఈరోజు అడవిలో ఫస్ట్ టైం నైట్ ఏమంటారు మాదే క్యాంపింగ్ చేస్తున్నాం అనమాట. మా అన్న, మామ, అన్న, ఫ్రెండ్, ఇంకో అన్న ఉన్నాడు. సో చికెన్ వండుతున్నాడు. ఇది వచ్చేసి మేము వచ్చింది మామ, ఇదేంది మామ అయితే స్తంభాల ఈశ్వరయ్య కోన night trek. మేము వచ్చేసరికి 5:30 అయింది. వాటర్ ఫాల్ అంతగా ఏం లేదు, ఫుల్ డిసప్పాయింట్మెంట్ అయినా కానీ నైట్ అయితే ఇక్కడ ఉండబోతున్నాము. చూద్దాం ఎలా ఉంటుందో, ఫస్ట్ టైం అనమాట. చూడు ఎంత లగేజ్ తీసుకొచ్చాము చూడండి.
ఈదిరా పిక్కలపరా నాయన.
చూడండి ఎంత లగేజ్ తీసుకొచ్చాము. లగేజ్ సచ్చినట్టు బైక్ మోసుకుంటూ వచ్చాం. అమ్మో,
అందరం కష్టపడి పైకి ఎక్కుతా వచ్చాం కదా, ఒక్కొక్కరికి ఆకలి మామూలుగా లేదు. సో వంట కార్యక్రమం జరిగిపోతూ ఉన్నాయి. మా ఆజీ వంట వండింది, అదిగో ఈడే ఆడిది తుక్కు రాకొట్టాడు వంట అయితే. ఒక్కొక్కరు ఆకలికి తట్టుకోలేక చపాతీలు కాల్చుకునే దానికి ఏమి లేక ఆ కూర వండే దాని మీదే చపాతీలు అయితే కాల్చేసుకుంటా ఉన్నాం అనమాట. అంత కష్టపడి కొండెక్కిన తర్వాత అందరికీ ఘోరంగా ఉంటుంది కదా ఆకలి అనేది. సో ఆకలికి ఇంకో మ్యాటర్ ఏంటంటే బియ్యం తెచ్చుకోవటం మర్చిపోయాం మేము, అది ఇంకా పెద్ద దెబ్బ అయిపోయింది. ఒక్కసారి ఆ మూత ఓపెన్ చేస్తే దాంట్లో నుంచి వచ్చిన గుమ్మగుమ్మ వాసన, ఆకలికి చచ్చిపోయాం. ఇంకా అంత బాగుండింది కూర అయితే. అసలు చికెన్ అనుకున్నాం అనమాట, హెవీ అసలు.
6 గంటలకల్లా చీకటి పడిపోయింది. చూడండి వెనకాల ఎట్లా ఉందో. లైట్ వేసుకుంటే ఇంత మాత్రం కనిపిస్తున్నా, వెనకాల చీకటి అయిపోయింది. అందరూ ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు.
చికెన్ కర్రీతో పాటు ఎగ్ రోస్ట్ కూడా చేసుకున్నాము. మంటలు ఆరిపోతున్నాయి అనేసి పోర్టబుల్ ఫ్యాన్ ఒకటి తెచ్చుకుంటే ఆ పోర్టబుల్ ఫ్యాన్ పెట్టి పొయ్యి ఒప్పుకుంటా ఉన్నాము. ఈ అన్న పేరు గణేష్ అనమాట. మా ఆదిగాడు పాపం అంత కష్టపడ్డాడు. మనతో పాటు చింటిబాయ్ కూడా వచ్చాడు, వాడికి కూడా కొంచెం ఫుడ్ పెట్టేసాము. చూస్తే అసలు క్యాంపింగ్ లైట్ నైట్ పూట చూడండి ఎంత హెవీ ఉన్నదంటే మామూలు ఎంజాయ్మెంట్ కాదు. ఇంకా మనతో వచ్చిన వాళ్ళు ఫుల్గా టైర్డ్ అయిపోయారు. ఇంత పెద్ద కొండ ఎక్కిన తర్వాత ఎట్లదన్నా రెస్ట్ తీసుకోవాలంటే ఖచ్చితంగా కొంచెం దారు అనేది పడాలి. దారు పడలేదంటే చాలా ఇబ్బంది అయిపోద్ది, ఒళ్ళు నొప్పులు గిళ్ళు నొప్పులు చచ్చిపోతాం మనుషులు. ఇంకా పైన క్యాంపింగ్ లైట్ అయితే అదిరిపోయింది.
సైడ్ వస్తుంది
చెట్టుకి ఒక లైట్ కట్టుకొని క్యాంప్ అయితే వేసుకున్నాం. వెనకాల క్యాంప్ ఫైర్ మండుతా ఉంది. ఇదిగోండి లైట్ పరిస్థితి,
వాళ్ళ ఫ్రెండ్స్ తాగుతున్నారని చెప్పి
లైట్ పరిస్థితి గబ్బగేయంగా అయిపోయింది. అంతా చీకటి చీకటి.
చాలా ప్రయత్నించాడు రా, బియ్యం దొరకతే.
ఆకలికి తట్టుకోలేక నేను ఎగ్ రోస్ట్ చికెన్ కర్రీ వేసుకుని తింటా ఉన్నా. ఇంకా మాతో క్యాంపింగ్ వచ్చిన వాళ్ళందరూ చిల్ అవుతా ఉన్నారు. ఈ రాజుగా ఇది చపాతి ఫైనల్ డిన్నర్ అయితే మనకి లాస్ట్కి.
కళ్ళు మూసి దింగేస్తున్నా అంటే ఎక్కువ మంది ఉన్నా అయినా వీడు తాగలా, అన్న తాగలా, ఇద్దరు.
నేనైతే ఫుల్గా అలసిపోయాను అనమాట. తినగానే టెంట్లోకి దూరేసా. మనం టెంట్ తెచ్చుకుంది ఇదే క్యాంపింగ్ టెంట్. చాలా దోమతారా.
టైం వచ్చేసి 8:30. చూసెక్కాము, 11:50 12 గంటలాగా ఉంది. మా టెంట్ వేసుకున్నాం, షాప్ వేసుకున్నాం, పడుకుంటాం. ఇంకోటి అన్న కట్టిదే మనకి ప్రొడక్షన్ ఉంటుంది. అబ్బా పాట పూడిపోయింది ఈరోజు. కొత్త ప్రదేశం ఎలా ఉంటుందో, బయట పడుకో ఉన్నాం, చీమలు బాగున్నా ఏమన్నా చెవులోకి వెళ్ళిపోతామో.
ఏడా?
టైం వచ్చేసి 9 అవుతుంది దగ్గర దగ్గర. ఫుల్ టైర్డ్ అయిపోయాను నేను. మా వాళ్ళందరూ క్యాంప్ ఫైర్ వేసుకొని పాటలు పాడుకుంటా ఎగురుతూ ఉన్నారు. నాకు అంత ఓపిక లేదు, టెంట్ వేసుకొని పడుకొని ఉన్నా. సో రేపు ఉదయాన్నే కలుసుకుందాం. బా ఎక్కినప్పుడు మామూలుగా కాదు. చూడండి తెలిసిపోతుంది కష్టం కళ్ళల్లోనే, అదనమాట.
కొండ ప్రాంతం కదా, ఏం నిద్రపడుతుందో అనుకున్నా, కానీ నొప్పులకి నిద్రపోయా.
Good morning, good morning, good morning. గడగడలాడింది రాత్రి అంతా.
మనకి ఉదయాన్నే మార్నింగ్ వ్యూ చూసారు అట్టుందా. యాక్చువల్లీ ఇదంతా వాటర్ ఉండేవి, కానీ వాటర్ లేవు మనం వచ్చినప్పుడు.
చూస్తున్నాగానే టైం రాత్రి కలిసిపోయింది నాయన. కొత్త ఎక్స్పీరియన్స్, చాలా కొత్తగా ఉందిరా నాయన. ఈ సైజు దోమలు వచ్చినాయి రాత్రి అంతలా దోమతో వేసినా కూడా. వద్దురా స్వామి క్యాంపింగ్లో నాకు.
మన క్యాంపింగ్ టెంట్ నుంచి కొంచెం ముందుకు వస్తే మనకు కనపడే వ్యూ చూడండి ఎలా ఉందో. అసలు పొద్దు పొద్దున్నే కళ్ళు చెదిరిపోయే వ్యూ ఇది. ప్రపంచంలో ఎంతమందికి దొరుకుతుందో తెలియదు, కానీ ఇట్లాంటి అదృష్టం నాకైతే దొరికింది మా మామ వల్ల. అసలు ఎంత బాగుండిందంటే నిజంగా ఫ్రెష్ ఎయిర్ పీల్చుకుంటుంటే దేవుడు ఉన్నారనిపించింది.
లైఫ్ రా లైఫ్, రాత్రి పడ్డది లైఫ్. అబ్బా రాత్రి చిన్న అడ్వెంచర్ కదరా నాయన. అనిపిస్తుంది ఒక్కోసారి ఎందుకు వచ్చామా అని. చీకటి 6:30కే 11, 12 లాగా ఉంది. అది కాక మేమున్న దగ్గర ఫుల్ చెట్లు పైనంత మొత్తం కవర్ చేసేసింది. అబ్బా మా వాళ్ళేమో మంచిగా సుక్క వేసుకున్నారు. ఇంకా భయంలో ఏమి లేదు. భయం సంగతి కాదు, దోమలు ఎలుగుబంట్లు దొరుకుతాయి అంటే అదొక భయం. దేవుడు కనపడ్డారా నాయన.
యాక్చువల్లీ ఈ స్తంభాల ఈశ్వరయ్య కోన వాటర్ ఫాల్ అనమాట. ఇది ఫుల్ వాటర్ ఉంటే ఈ కింద దాకా ఫ్లో అయితే ఆగదు, ఎక్సలెంట్గా ఉంటుంది.
బాతింగ్ ఎట్టుంటే తెలుసా, ఐస్ గడ్డలు. అబ్బో ఐస్ గడ్డలు తోముకొని మంచి తలస్నానం చేసేద్దాం. ఈ షాంపూలు ఇక్కడ ఎవరైనా వస్తే ఎక్కడ పడితే అక్కడ అయిపోకండి, తీసుకొచ్చుకోండి మీతో పాటు. ఇంత సిటీకి ఇంత దూరం ఉన్నా ఇక్కడ చాలా చెత్త ఉంది మీ వల్లే, గుర్తుపెట్టుకోండి. లోతు లేదు. అవును కాదు, ఫ్రెష్గా స్నానం చేసా, దట్టు స్నానం. షాంపూలు మాత్రం తీసుకెళ్తున్నాం ఏడు ఇట్లా మెయిన్ థింగ్.
స్నానం చేసి మాతో కొన్ని కొబ్బరికాయలు తెచ్చుకున్నాము శివుడికి కొడదాం అనేసి. సో మా మామ నేను మంచిగా తలస్నానం చేసి వచ్చేసాము. ఆజుగారు దండం పెట్టుకుంటున్నారు. ఇక మాతో పాటు వచ్చినానైతే అక్కడ దీపారాధన చేసి కడ్డీలు అయితే వెలిగించి దేవుడి ముందు అయితే పెట్టేస్తున్నాడు. నేను మా మామ ఆజీ కలిసి దేవుడికి దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొడతా ఉన్నాము. అది
అయిపోయింది, క్యాంపింగ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కింద దిగాల.
హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్న టిఫిన్ గుడ్డే, ఇది మాకు మిగిలింది.
క్యాంపింగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. అయితే నిజంగా భయం వేసింది. సరే కిందకి వెళ్ళేటప్పుడు అదే అది మా మామ కూడా కనపడాల.
వాడు కూడా కనపడాలిగా.
నువ్వు సాయం చేసిరా. సరే ఇక్కడికైతే అంతా సర్దేసుకొని బయలుదేరేస్తున్నాం.
హలో అత్తిరా.
అది మమ్మల్ని.